ఈ రాష్ట్రంలో ఎక్కడ రైతుల సమస్యలు ఉంటే ఎక్కడ పోయి ఫీల్డ్ మీద పోయి రైతుల పంట పొలాలు ఎండిపోయినప్పుడు కానీ, రైతుల అకాల వర్షాలతో పంటలు కొట్టుకుపోయినప్పుడు కానీ, రైతులకు ఈరోజు యూరియా పరంగా ఇబ్బంది అయినప్పుడు ఎక్కడైనా పోయి రైతుల దగ్గరికి పోయి ఆ సింగిల్ నోడ్ సొసైటీల దగ్గరగా రైతుల యొక్క గ్రామాలకు పోయి ఎక్కడైనా పరామర్శించిండా? రైతులను కలిసిండు ఆయన? కేంద్ర మంత్రివర్యులు, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ పార్టీ 2014 నుంచి ఈ రోజు వరకు రాజ్యం చేస్తుంది. యూరియాకు సంబంధించినటువంటి మన రైతులు, మన ప్రజలు, మన ప్రజలకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నట్టు ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యుల నేతృత్వంలో మంత్రులు, నేను కూడా మంత్రిగా మా రైతులకు ఇబ్బంది అయ్యే పని మేము చేస్తామా? సూటిగా అడుగుతాను కిషన్ రెడ్డిని, రైతులను ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఆర్థికంగా ఎంత సంక్షోభం ఉన్నా, ఆర్థికంగా ఎంత ఒత్తిడి ఉన్నా, ఇలా 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా వేసి రైతులను ఆదుకున్న పరిస్థితి లోపల ఇలా మా వల్ల సమస్య అవుతుంది, మేము చేయబడే సమస్య ఎదురవుతుందని మాట్లాడటానికి ఒక కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నాను ఎన్నో సంవత్సరాలకెళ్ళి. ఈ 33 జిల్లాలు ఎక్కడైనా పర్యటించినావా అసలు? ఎందుకు సమస్యను పరిష్కరించి, సమస్య పరిష్కరించి చూడు, ఇగో ఇన్ని మెట్రిక్ టన్నులు రావాల్సినటువంటి కేంద్రం ద్వారా ఉన్నది, ఇగో నేను 48 గంటల్లో కూడా మెట్రిక్ టన్నులు తెప్పిస్తానని తెప్పించి ముఖ్యమంత్రి గారి చూడండి, ముఖ్యమంత్రి గారిని కేంద్ర మంత్రిగా మా కేంద్రంలో ఉన్నటువంటి మా ప్రధానమంత్రితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇమ్మీడియట్గా ఇవ్వాల్సినటువంటి మొత్తం యూరియా మొత్తం డంపు చేపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి నువ్వు చేయాల్సిన బాధ్యత నిర్వర్తించకుండా ఆ యూరియా సరఫరా చేయాల్సిన బాధ్యత నీపై ఉన్నప్పటికీ అది తప్పించుకోవడానికి ఈ విధంగా మా మీద బట్టగాల్చి మీద పడేస్తే యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలుస్తుంది, అన్ని గమనిస్తాను ప్రజానికానికి. ఇలా కిషన్ రెడ్డి గారు అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఆయన ఏ రోజు కూడా హైదరాబాద్ దాటి బయటికి రాడు. హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేస్తాడు, మొత్తం రాజకీయం అంతా హైదరాబాద్లో కూర్చొని చేస్తాడు. ఇక ఆయన ఇలా మా పార్టీ మా ఏదైతే మా మంత్రుల మీద మాట్లాడడం అంటే చాలా విడ్డూరం. ఏదేమైనా కూడా ఒకటి మీ కిషన్ రెడ్డి గారు, మేము రాష్ట్ర మంత్రిగా నేను చెప్పేది ఒకటి, వారికి ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా మనందరం కూడా ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజలు రైతులు ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉన్నది, మాది ఉన్నది, మీది ఉన్నది. మీ బాధ్యత నిర్వర్తించి ఇక్కడ ఏదైతే యూరియా షార్టేజ్ ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి తక్షణమే తెప్పియండి. మా పార్లమెంట్లో మా మంత్రులు, మా ఎంపీలు అక్కడ ధర్నా చేస్తా అంటే మీరు కేంద్రంలో మంత్రులు ఉండి ఒక్కరు కూడా సంఘీభావం తెలియజేయాలి. మీరు ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా ఎరువుల కర్మాగారం, ఆ రోజు మూతబడ్డ ఎరువుల కర్మాగారాన్ని తెరిపించి ఈ ప్రభుత్వం ఇక్కడ యూరియా ఈ జిల్లాకు సంబంధించిన యూరియా ఈ జిల్లాకు రైతులకు ఎక్కువ ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ అందే విధంగా ప్రత్యేకమైన ప్రణాళికతోని ముందుకు వెళ్తాం. ఏ రైతు కూడా ఆందోళన పడద్దు, ఇబ్బంది పడద్దు. దయచేసి మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మంత్రిగా మనవి చేస్తున్నాం ఈ ప్రాంతానికి. నేను కానీ, పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, ముగ్గురం మంత్రులు ఉన్నాం. మేము బాధ్యత తీసుకుంటాం. కొంచెం వెనుక ముందైనా కూడా మీ యూరియా అందించే బాధ్యత లోపల ఖచ్చితంగా బాధ్యతతో మెదులుతాము. కానీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మంత్రులకు ఏదైతే కేంద్ర మంత్రులు ఏదైతే ఇప్పుడు కూడా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి ఉన్నాడు బండి సంజయ్, జై శ్రీరామ్ అంటాడు.
జై శ్రీరామ్ అనే నినాదంతో అదేవిధంగా ఆ యూరియాని తీసుకొస్తే మంచిగా ఉంటుంది కదా, రైతులను ఆదుకుంటే మంచిగా ఉంటాయి కదా. మా మీద బట్టగాల్చి మీద ఎందుకు పడేస్తాను? అర్థమైందా? సరే, ఏదేమైనా కూడా మేము ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం రైతులందరికీ కూడా. నూటికి 100% రైతులకు ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మా అగ్రికల్చర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నాడు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ప్రభాకర్ అన్న మంత్రిగా ఉన్నారు, లక్ష్మణ్ కుమార్ గారు నేను మంత్రిగా ఉన్నా. ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతాంగాన్ని, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే రైతు యూరియా పరంగా ఆదుకునే బాధ్యత మాది అని చెప్పి మరొకసారి మనవి చేసుకున్నాను. కిషన్ రెడ్డి, ఇప్పటికైనా నువ్వు హైదరాబాద్ వదిలి గ్రామాలకు ఉన్నటువంటి రైతుల దగ్గర రా అని చెప్తున్నా.